Hi viewers, welcome back to the channel amazing food recipes Telugu. ఇవాల్టి రెసిపీ రాగి లడ్డూలు. శరీరానికి ఎంతో బలాన్ని ఇచ్చే ఈ రాగి లడ్డూలను ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1.5 కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. మీరైతే ఇంట్లో పట్టించింది అయితే అలాగే తీసుకోండి, షాప్లో కొనుక్కొచ్చింది అయితే ఒకసారి జల్లి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. వాటర్ ఒకేసారిగా వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యేలోపు కలిపి పెట్టుకున్న రాగి పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. మనకి ఇక్కడ చపాతీ కర్ర అవసరం లేదండి, చేత్తోనే ప్రెస్ చేసేసుకోవచ్చు. చేతికి పిండి అతుక్కుంటుంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ అన్న అప్లై చేసుకోండి, లేకపోతే వాటర్ అన్న అప్లై చేసుకోండి. ఇప్పుడు ఒక పేపర్ ప్లేట్ తీసుకొని ఆ పేపర్ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం చిన్న బాల్ లాగా చేసుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని చపాతీలాగా చేత్తోనే ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేత్తోనే వేళ్ళతోనే ప్రెస్ చేసేసుకోండి. ఈ పిండిని ఇలా సర్కిల్ షేప్లో చేసుకునేటప్పుడు మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చూసుకొని మీడియం సైజులో చేసుకోవాలి. ఇలా సర్కిల్ షేప్లో చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం సర్కిల్ షేప్లో చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసి ఇప్పుడు ప్యాన్ పైన వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇలా ప్యాన్ పైన పెట్టి ఫ్రై చేసుకునేటప్పుడు నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా తిప్పి ఫ్రై చేసుకోండి.
ముందు చెప్పిన విధంగానే మిగిలిన పిండిని కూడా అలాగే చిన్న చిన్న బాల్స్లా చేసుకొని సర్కిల్ షేప్లో ఒత్తుకొని రెండు వైపులా తిప్పి వేయించుకోవాలి. ఇలా పిండి అంతా చపాతీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత బెల్లం నేను 3/4 కప్పు తీసుకుంటున్నానండి పాకం పట్టుకోవడానికి. మనం ఇదే కప్పుతో 1.5 కప్పు పిండి తీసుకున్నాం కదా, అందులో హాఫ్ బెల్లం తీసుకోవాలి. నేను 3/4 కప్పు తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని, చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఈ బెల్లం అంతా బాగా కరిగించుకొని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఎప్పుడు కొద్దిగా మట్టి మట్టిగా కొంచెం చెత్త ఉంటుందండి, ఒక్కోసారి మనకి రాళ్ళు కూడా ఉంటాయి. సో మనం దీన్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగించిన తర్వాత ఫిల్టర్ చేసుకొని మళ్ళీ పాకం పట్టుకోండి. అందుకే ఫస్ట్ సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగించుకుంటున్నాను.
బెల్లం కరిగేలోపు చపాతీల్లా చేసుకున్నాం కదండి, వీటిని చిన్న చిన్న పీసెస్గా తుంచుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. అందుకని ముందుగా చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అలా చిన్న చిన్నగా తుంచేసేయండి ఫస్ట్. మళ్ళీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. చూడండి బెల్లం కరిగిపోయింది. ఇంకా దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఇంకో పాత్ర తీసుకొని దాంతో ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి నేను ఇలా ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఫిల్టర్ చేసుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని తీగ పాకం వచ్చేలాగా ఉడికించుకోవాలి. బెల్లంని ఇలా కలుపుతూనే ఉండాలండి, చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ముద్ర పాకం వచ్చేస్తుంది. మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా రెండు వేళ్ళతో ఇలా తీస్తే మనకి తీగలాగా రావాలి. ఇలా వస్తే సరిపోతుంది, మనకి పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నువ్వులు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నువ్వులు ఒక 4 to 5 spoons వేసుకోండి, మీ ఆప్షన్ అండి. ఇందులో ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, దీనిని ఈ పాకంలో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా పాకంలో వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా చల్లగా అయ్యాక ఉండలు పట్టుకోండి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అండి. నేనైతే నెయ్యి వేయడం లేదు, మీకు కావాలనిపిస్తే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఉండలు పట్టుకోవచ్చు. నేను ఫ్రై చేసేటప్పుడే నెయ్యి వేసాను కాబట్టి అదే సరిపోతుంది అనిపిస్తుందండి. ఒకవేళ సరిపోకపోతే మీరు సపరేట్గా వేసుకోండి.
ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా చల్లగా అయ్యాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఉండలు పట్టుకోండి. చూడండి, ఇంకా నెయ్యి మళ్ళీ అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయింది. మీకు కావాలనిపిస్తే కొంచెం యాడ్ చేసుకొని ఉండలు పట్టుకోండి. అంతేనండి, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే రాగి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ లడ్డూని రోజుకొకటి తీసుకోవడం వల్ల ఐరన్, కాల్షియం డెఫిషియన్సీ బారి నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళు తప్పక తినవలసిన రెసిపీ అండి ఇది. చాలా వరకు లేడీసు డెలివరీ తర్వాత నడుము నొప్పి అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఔషధంగా చెప్పొచ్చు. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ రాగి లడ్డూలను ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.